విశ్వబ్రాహ్మణ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కట్ట రాజనందం గారికి ఆత్మీయ సన్మానం నిర్వహించారు పెద్దపల్లి పట్టణానికి చెందిన విశ్వబ్రాహ్మణులు మరియు మార్నింగ్ వాకర్స్. ఈరోజు శుక్రవారం రోజున ఉదయం 8 గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని కమాన్ వద్ద పెద్దపల్లి జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు కట్ట రాజనందం గారికి శాలువతో సన్మానించి సత్కరించారు విశ్వబ్రాహ్మణ సంఘం నిర్వాహకులు. ఈ నేపథ్యంలో మాట్లాడుతూ, జగిత్యాలలో బ్లాక్ డెవలప్మెంట్ కార్యాలయంలో పనులు చేసి గత 49 సంవత్సరాల క్రితమే పెద్దపల్లి జిల్లాకి వచ్చారని, ఇప్పుడు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బ్లాక్ డెవలప్మెంట్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తూ పెద్దపల్లి విశ్వబ్రాహ్మణులకు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వచ్చి 49 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50 సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘ నిర్వాహకులు, మార్నింగ్ వాకర్స్ ఆయనకు శాల్వతో సన్మానించి ఘనంగా సత్కరించారు. ఆయన సేవలు విశ్వబ్రాహ్మణులకు మరెంతగానో అవసరమంటూ ఆయనకు కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో రంగు శ్రీనివాస్, కట్ట సంజీవ్, సిరికొండ వేణుగోపాల్, నరసింహచారి, మునిగంటి కృష్ణ, బాణాల లక్ష్మణ్, దేవరకొండ వెంకటేశ్వర్లు, కట్ట చంద్రమౌళి పలువురు పాల్గొన్నారు.
కట్ట రాజనందం టీచర్ గారు, సనాబ్ చంద్రమౌళి గారు జగిత్యాల సమితి ఆఫీస్ నుంచి పెద్దపల్లి ట్రాన్స్ఫర్ అయ్యి ఈయన ఈ రోజు వరకు 49 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50 సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా వాకింగ్ బెస్టీస్ తరఫున వీరికి ఘన సన్మానం చేయడం జరిగింది. అలాగే వీరి సేవలు విశ్వ బ్రాహ్మణ సంఘానికి కానీ, వెండి బంగారు వర్తక సంఘానికి కానీ, స్వర్ణకార సంఘానికి కానీ, జిల్లా సంఘానికి కానీ, రాష్ట్ర నాయకత్వానికి కానీ వారి సహాయ సహకారాలు ఇదివరకు అందించినారు. అదే మాదిరిగా ఇక ముందు కూడా వారి సహాయ సహకారాలు, సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ రంగు శ్రీనివాస్, వాకింగ్ బెస్టీస్ ప్రెసిడెంట్.